కోవూరు మండలం పోతిరెడ్డిపాలెం గ్రామంలో మన ఊరు మన ఆట సంక్రాంతి సంబరాల్లో భాగంగా క్రికెట్ పోటీలను జానా వెంకటేశ్వర్లు గౌడ్ నిర్వహించారు. పోటాపోటీగా జరిగిన ఈ టోర్నమెంట్లో వీకేఎం 11S మొదటి బహుమతి గెలుచుకుంది. ఈ సందర్భంగా గ్రామ సర్పంచ్ నలుబోలు శ్రీవాణి, గ్రామ పెద్దలు, టోర్నమెంట్ నిర్వాహకులు జానా వెంకటేశ్వర్లు గౌడ్ క్రీడాకారులకు మెడల్స్, కప్పును అందజేసి బహుమతులు ప్రదానం చేశారు. సంక్రాంతి పండుగను పురస్కరించుకొని ఇలాంటి క్రీడా పోటీలు నిర్వహించిన జానా వెంకటేశ్వర్లు గౌడ్ సుగ్రామం సర్పంచ్ నలుబోలు శ్రీవాణిని అభినందించారు. ఇటువంటి నిర్వహించిన జానా వెంకటేశ్వర్లు గౌడ్ను క్రీడాకారులు ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో మాజీ జొన్నవాడ దేవస్థాన డైరెక్టర్ సుప్రజ, శ్రీనివాసరెడ్డి, గాజుల సుజిని, గాజుల మల్లికార్జునరావు, శైలజ, అపర్ణ, రత్నమ్మ తదితరులు పాల్గొన్నారు.
లవ్లీ బాల్, చక్కటి బౌలింగ్ ప్రదర్శన. Nice shot. అతను కృష్ణ, మహేంద్ర గారికి మొదలు దేవర బెస్ట్ బ్యాట్స్మెన్ అతను. Sai sugar factory Sai speed bowler మరియు మంచి ప్రదర్శన జరుగుతుంది. రాణా ప్రవీణ్ గారికి best bowler award. Rana Praveen best batsman. మా అందరినీ విషయాలు చేస్తాండి. రాజకీయాల్లో కానీ ప్రోత్సాహంలో కానీ ముందుంటుంది. వేగంగా చక్కగా తీసుకెళ్ళాడు. ప్రతి సంవత్సరం అండి. కృతజ్ఞతలండి. పర్మిషన్ కూడా కష్టపడి తీసుకొచ్చుకున్నారు కదా ఒకప్పుడు. మోహన్ వాళ్ళు, ప్రభాకర్ రెడ్డి, పూర్ణి వాళ్ళు ఫస్ట్ నుంచి.
మా ఆట సంక్రాంతి సంబరాలు పోతిరెడ్డిపాలెం గ్రామంలో క్రికెట్ టోర్నమెంట్ నిర్వహించాము. దానికి నాలుగు టీంలుగా ఎంచుకొని పెన్నా పవర్స్, లెజెండ్ 11s, VKMs 11s, Radhaputra 11s నాలుగు టీములు పాల్గొన్నాయి. నాలుగు టీముల్లో మొదటి బహుమతి వికేఎం 11s, రెండవ బహుమతి లెజెండ్ 11s, third బహుమతి రాధాపుత్ర 11s, నాలుగవ బహుమతి.
సంక్రాంతి సంబరాల్లో భాగంగా క్రికెట్ టోర్నమెంట్ మొన్న స్టార్ట్ చేశారు. ఈరోజు విజయవంతంగా ముగించారు. దాంట్లో వికేఎం 11s ప్రథమ బహుమతి గెలుచుకుంది. PRP legends second prize గెలుచుకుంది. అందరికీ కంగ్రాచులేషన్స్. ఎప్పుడైనా ఒకరు ఓడాలి, ఒకరు గెలవాలి, దాన్ని ఎవరు మనసులో పెట్టుకోకూడదు. అందరూ సంతోషంగా, అందరూ కలిసిమెలిసి ప్లేయర్స్ అందరినీ ఒక దగ్గరికి చేర్చి.